అందరికీ నమస్కారం, welcome to our channel. సమాజానికి Shakshi Paper ఒక కరోనా వైరస్ లాంటిది లేదా ఒక HIV virus లాంటిది అని ప్రతి ఒక్కరూ ఎందుకు చెబుతారు అనే దానికి రకరకాల రీజన్స్ ఉండొచ్చు, రకరకాల ఎగ్జాంపుల్స్ కూడా ఉండొచ్చు. కాకపోతే ఎవరు ఏ కారణం చూపించినా, ఎవరు ఎటువంటి ఉదాహరణ చూపించినా అవన్నీ నిజాలే, ఇందులో ఏ మాత్రం అతిశయోక్తి లేదు, ఏ మాత్రం అబద్ధం లేదు అని ప్రతి నిత్యం ప్రజల యొక్క ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే పనిలో మాత్రం సాక్షిలో ఉన్నటువంటి ఎడిటర్లు, సాక్షి యాజమాన్యం కూడా అహర్నిశలు కష్టపడతానే ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, సాక్షి పుట్టుక గురించి మాట్లాడితే ఆ సాక్షి పత్రిక పుట్టిందే అవినీతి బురద కుంటలో. ఈ అవినీతి బురద కుంటలో నుంచి మొగ్గ తొడిగినటువంటి ఈ సాక్షి రోత పత్రిక ఆది నుంచి, అంటే ఆ పత్రిక పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి నిత్యం అబద్ధాలు వండి వారుస్తూనే ఉంటుందన్నమాట, రకరకాలుగా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు కళలకు నిలయం, విజ్ఞానానికి నిలయం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు విజ్ఞానవంతులు, విఘ్నత కలిగినటువంటి వాళ్ళు, ఆలోచన దూరదృష్టి అన్నీ కలిగినటువంటి వాళ్ళు, ఎంతో చైతన్యం కలిగినటువంటి వాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు. ఈ సాక్షి పత్రిక పుట్టిన తర్వాత ఈ జర్నీ మొత్తం ఇప్పటికి దాదాపు ఒక 20-21 సంవత్సరాలు ఏంటుందేమో ఈ సాక్షి పత్రిక పుట్టి. ఈ 21 సంవత్సరాల సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని ఏ విధంగా తయారు చేసిందంటే, ఇతర రాష్ట్రాల వాళ్ళంతా ముక్త కంఠంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే కులగజ్జి రోగంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పేషెంట్లు అని చెప్పే స్థాయికి తీసుకొని వచ్చింది ఈ సాక్షి పత్రిక. ప్రతినిత్యం కులాల మధ్య గొడవలు పెట్టడమే ఈ సాక్షి పత్రిక యొక్క ముఖ్య ఉద్దేశం. కమ్మ కాపుకు గొడవ పెట్టాలి, ఎస్సీలలో మాలా మాదిగకు గొడవ పెట్టాలి, ఎస్టీలలో ఈ సుగాలి ఎరుకుల జాతులకు గొడవలు పెట్టాలి, మైనారిటీలలో సున్నీకి వాళ్ళకు వీళ్ళకు గొడవలు పెట్టేసేయాలి, క్రైస్తవులకు మైనారిటీలకు గొడవ పెట్టేసేయాలి, హిందువులకు క్రైస్తవులకు గొడవ పెట్టేసేయాలి. ఇట్లా కులాల మధ్య గొడవలు పెట్టేసి ఆ గొడవల్లో నుంచి వీళ్ళు సలిగాసుకుందామనేటటువంటి చర్య అన్నమాట. ఫైనల్గా ఏంటి అంటే వీళ్ళు రాజకీయంగా లబ్ధి పొందడం వీళ్ళకున్నటువంటి ఏకైక ఎజెండా. ఇక ఇవన్నీ పక్కన పెడితే 2014-19 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు 2014 ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే రాజధానిని ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించిన తర్వాత ఎక్కడ అమరావతి అభివృద్ధి అయిపోతే, ఎక్కడ అమరావతి మీద రాష్ట్ర ప్రజలందరికీ ఒక ఎమోషన్ క్రియేట్ అయిపోతే లైఫ్ లాంగ్ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండిపోతాడో అనే భయంతో జగన్మోహన్ రెడ్డి ఇంకా జీవితాంతం ముఖ్యమంత్రి అవలేడేమో అనేటటువంటి భయంతో ఈ రోతపత్రిక అమరావతి మీద రాసినటువంటి నీచమైనటువంటి రాతలు ఎవ్వరికీ మరుపుకు కూడా రావన్నమాట, మర్చిపోవడానికి కూడా సాధ్యపడవు. అమరావతిలో ఇటుక పెట్టలేదంటారు, అమరావతి కమ్మరావతి అంటారు, అంటే కమ్మ వాళ్ళు మాత్రమే ఉండేటువంటి ప్రదేశం అంట అది. అమరావతిలో కమ్మ వాళ్ళు తప్ప వేరే కులమే లేదంటారు. లేదంటే కనుక అమరావతిలో ఉన్నటువంటి దళితులందరినీ హింసించి పీడించి మరి భూములు లాక్కున్నారని చెప్పేసి రాస్తారు. ఇట్లా రకరకాలుగా రాశారు. అమరావతిలో ఇటుకే పెట్టలేదన్నారు. లాస్ట్ 5 సంవత్సరాలు మాత్రం అమరావతిలో కూర్చొనే పరిపాలన చేశారు. 3 రాజధానులు అని చెప్పేసి దిక్కుమాల కాన్సెప్ట్ కూడా అమరావతిలో చంద్రబాబు కట్టినటువంటి అసెంబ్లీలో కూర్చొనే తీర్మానం చేశారు. ఆ 3 రాజధానుల బిల్లుకు ఏదైతే మండలి షరీఫ్ గారి ఆధ్వర్యంలో అడ్డుకట్టబడిందో అది కూడా అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి కౌన్సిల్లోనే అడ్డుకట్టబడింది. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల సార్లు కోర్టుల చేత చీవాట్లు తిన్నారు గత 5 సంవత్సరాల్లో. ఆ కోర్టు కూడా, హైకోర్టు కూడా అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు కట్టిందే. సో ఇదంతా పక్కన పెడితే 2024 ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ అమరావతి మీద ఏడ్చేటటువంటి ప్రక్రియ మొదలుపెట్టింది సాక్షి పత్రిక. ఈరోజు వార్త ఏం రాశారంటే, అమరావతి రాజధాని నిర్మాణంలో పాలు పంచుకోవడానికి ఎస్సీలు, బీసీలు, కాపులు వాళ్లకు అర్హత లేదా అని రాసేసింది. అసలు అమరావతిలో కమ్మ వాళ్ళు తప్ప ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనారిటీలు, కాపులు ఎవరూ లేదని చెప్పేసి 14-19 మధ్య ప్రచారం చేసినటువంటి Shakshi Paper ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణంలో, ఎందుకంటే అమరావతి రాజధాని చకచక నిర్మాణ కార్యక్రమాలు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంది, ఎక్కడ ఆగట్లేదు. అమరావతిలో ఏవేవైతే సెటప్స్ గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయో అవన్నీ నాన్ స్టాప్గా పనిచేసుకుంటా పోతూ ఉన్నారనమాట, వాళ్ళు ఎక్కడ ఆగట్లేదు. అంతేకాకుండా ప్రైవేటు సంస్థలు కూడా ఆల్రెడీ వాళ్ళు సెటప్స్ చేసుకున్నారు, వాళ్ళు కూడా నిర్మాణ కార్యక్రమాలు మొదలుపెట్టేశారు. అమరావతి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఏడ్చినా, తలకిందులు తపస్సు చేసినా ఆగేటటువంటి ప్రసక్తే లేదు. సో ఇప్పుడు కులాల మధ్య మళ్ళీ గొడవలు పెట్టాల. ఏంటి అంటే Shakshi Paper రాసినటువంటి దాంట్లో ప్రధానంగా ఏం రాసిందంటే SPCL అనే కంపెనీకి 780 కోట్ల రూపాయల కాంట్రాక్టు చంద్రబాబు గవర్నమెంట్ ఇచ్చింది, ఆ SPCL company కమ్మోళ్ళది అని చెప్పేసి రాసుకుంటా వచ్చారు వీళ్ళు. వీళ్ళు కడుపుకు అన్నం తింటారా, ఇంకేమన్నా తింటారా, నాకేమీ అర్థం కాదు, ఏం మాట్లాడాలనో తెలియట్లేదు, ఏం చెప్పాలో తెలియట్లేదు. ఆ ఎడిటర్లు, ఒరే బాబు మీకు ఆ అన్నం ఎట్లా సహిస్తుందిరా, ఇంత అబద్ధాలు మాట్లాడితే, ఇంత అబద్ధాలు రాస్తే మీరు తినే తిండి ఎట్లరా ఒళ్ళుకు సహిస్తుంది మీకు, మాకు అర్థం కావట్లేదు. సో అది చూసిన తర్వాత ఒక సెకండ్ మాకు కూడా డౌట్ వచ్చింది, ఏం నిజంగానే ఎస్పీసీఎల్ కంపెనీ కమ్మోళ్ళదా, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళదా అని చెప్పేసి చూడటం జరిగిందనమాట. గూగుల్ లేకపోయి వెతకడం మొదలు పెట్టేసాం మేము కూడా. ఎందుకంటే ఇప్పుడు జగన్ అబద్ధం చెప్పొచ్చు, చంద్రబాబు అబద్ధం చెప్పొచ్చు, లేదంటే లోకేష్ అబద్ధం చెప్పొచ్చు, సిఆర్డిఏ వాళ్ళు కూడా అబద్ధం చెప్పొచ్చు, ఎవరైనా అబద్ధం చెప్పొచ్చు, కానీ గూగుల్ అబద్ధం చెప్పదుగా, దానికి ఎవడైనా ఒకటే. సో గూగుల్ని నమ్ముకున్నాం, గూగుల్లో చెక్ చేయడం జరిగింది. గూగుల్లో చెక్ చేస్తే అదేం చెప్పిందంటే, ఇదిగో సో ఇక్కడ ఎస్పీసీఎల్ అని కొట్టాం. కొడితే ఎస్పీసీఎల్ అంటే షాపూర్జీ పల్లాంజీ గ్రూప్ అనమాట. ఇదిగో ఈ ఎస్పీసీఎల్ చైర్మన్ ఏమో షాపూర్ మిస్త్రీ, ఆయన పేరు, చౌదరి కూడా పెట్టుకోలే ఆయన. ఈ YSRCP వాళ్ళు, ఈ Shakshi Paper వాళ్ళు మనోడిని చౌదరిని చేసేసారు. ఈయన నార్త్ ఇండియన్, ఆంధ్రోడు కాదు, తెలంగాణోడు కాదు, కర్ణాటకోడు కాదు, కేరళ వాడు కాదు, తమిళనాడోడు కాదు, వీడికి సౌత్ ఇండియాతోనే సంబంధం లేదు. ఈయన్ని కూడా చౌదరిని చేసేసారు. ఈ చైర్మన్ పేరు షాపూర్ మిస్త్రీ, షాపూర్ చౌదరి కాదు, షాపూర్ నాయుడు కాదు, షాపూర్ రావు కాదు. దీంట్లో డైరెక్టర్లుగా ఉండేది ఎవడురా అంటే పల్లాన్ మిస్త్రీ, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉండేది ఫిరోజ్. ఇది ఆ కంపెనీకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఈ కంపెనీని కమ్మోళ్ళది చేసేసారు. అవునులే, కరోనా వచ్చి ప్రపంచమే తలకిందులైపోయి సర్వనాశనం అయిపోయి అష్ట కష్టాలు పడి ఆ కరోనాకి ఎవడైనా వ్యాక్సిన్ కనిపెడితే చాలు వాడిని దేవుణ్ణిగా మొక్కేటటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో భారత్ బయోటెక్ అనేటటువంటి వాడు ఆ కరోనాకి వ్యాక్సిన్ కనిపెట్టి ప్రపంచానికి అందిస్తే ప్రపంచం మొత్తం ఆ భారత్ బయోటెక్ ఓనర్లను దేవుళ్ళ మాదిరి కొలిచింది. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఆ కరోనా వైరస్కి కాస్త కులాన్ని అంటించి ఇది కరోనా వైరస్ కాదు, కమ్మరోనా వైరస్, కమ్మోడు తయారు చేసినటువంటి వ్యాక్సిన్ని మేము వాడము అని చెప్పినటువంటి నీచమైనటువంటి దిక్కుమాలినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే YSRCP పార్టీ. ఒక వైరస్కి సంబంధించినటువంటి వ్యాక్సిన్కే కులాన్ని అంటగడితే ఇక ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అని చెప్పుకుంటున్నటువంటి అమరావతి రాజధానిలో పనులు చేసేటటువంటి కంపెనీలకు కుల రొచ్చు అనేది అంటించడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తే కాదు. ఇక మీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ ఉన్నారు YSRCP వాళ్ళు, వాళ్లకు మేము క్లారిటీ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఇచ్చి తీరాలి కూడా. ఎందుకంటే 24 గంటలు మీరు బురదేస్తూ ఉంటే తుడుచుకోవడం మా పని, మేము తుడుచుకుంటానే ఉంటాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సిఆర్డిఏ ఇప్పుడు అమరావతిలో కమ్మ వాళ్ళు తప్ప ఇంకా ఏ సామాజిక వర్గానికి ఇన్వాల్వ్మెంట్ ఇవ్వట్లేదు అని అంటున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు? ఒక కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదా? సిఆర్డిఏ చైర్మన్ ఎవరు? కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదా? అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఎమ్మెల్సీలు, డైరెక్ట్ ఎమ్మెల్సీలు ఉంటాయో, ఎమ్మెల్యే తరఫున ఎన్నుకునేటటువంటివి, ఆ ఎమ్మెల్సీలలో కూటమి ఏ ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులకు అవకాశం ఇచ్చింది అంటే, తెలుగుదేశం పార్టీ 3 స్థానాలు ఉంటే 3 స్థానాలను ఒకటి ఎస్సీకి, 2 బీసీలకు ఇచ్చింది. అలాగే Janasena పార్టీ 2 స్థానాలు ఉంటే 2 స్థానాలు కాపులకు ఇచ్చింది. బీజేపీ వాళ్లకు దక్కినటువంటి ఒక స్థానాన్ని కాపులకు ఇచ్చింది. ఇంకా ఇందులో రెడ్డి యాడ్ నుంచి వచ్చినాడు, కమ్మోడు యాడ్ నుంచి వచ్చినాడు. ఇది కదా సామాజిక న్యాయం అంటే. బీసీలకు ఇచ్చారు, కాపులకు ఇచ్చారు, ఎస్సీలకు ఇచ్చారు. ఇంకా వాళ్ళ సామాజిక వర్గాలకు వాళ్ళు ఎప్పుడయ్యా న్యాయం చేసినారు? వాళ్ళ సామాజిక వర్గాలకు వాళ్ళు ఎప్పుడు ఇంకా అందలం ఎక్కించినారు? రాసేవాడికి సిగ్గు లేకపోతే సరి. రాజ్యసభ స్థానాలు కూడా 2 ఉంటే అందులో తెలుగుదేశం పార్టీ ఒకటి కాపుకిచ్చింది, ఒక స్థానమేమో బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తికి ఇచ్చింది. ఇక పిఏసీ చైర్మన్గా వైసీపీ పోటీ చేసింది. ఎవరిని పెట్టింది క్యాండిడేట్గా? ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పెట్టింది. కానీ కూటమి మాత్రం ఒక కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పిఏసీ చైర్మన్గా బరిలోకి దింపింది. సో అప్పుడు సామాజిక న్యాయం ఎవరు చేస్తూ ఉన్నారు? కూటమి చేస్తూ ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారా? 5 సంవత్సరాలు పాలన మీ చేతిలో పెడితే చుట్టూ ఒకే సామాజిక వర్గానికి, మీ జగన్మోహన్ రెడ్డి గారే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళనే పెట్టుకొని వాళ్ళతో ఆయన ఒక పెద్ద మహారాజులాగా, వీళ్ళు సామంత రాజుల్లాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే రాజ్యాన్ని దోపిడీకి పాల్పడినటువంటి వాళ్ళు మీరు సామాజిక న్యాయాల గురించి మాట్లాడుతూ ఉంటే జనాలు నోటితో కాకుండా ఇంకా వేరే దాంతో నవ్వాలనేమో అని డైలమాలో పడేటటువంటి పరిస్థితి. సో ఇకనైనా ఈ సాక్షి అనేటటువంటి వైరస్ని మనము దూరం చేసుకుందాము. రాష్ట్ర ప్రజలారా, దయచేసి ఈ సాక్షి పేపర్ను, ఈ సాక్షి టీవీని చూడొద్దండి. మీ మనసులు కల్మషం అయిపోతాయి, మీ బుర్రలు కల్మషం అయిపోతాయి. ఈ Shakshi Paper కనుక ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉన్నటువంటి రేపటి భవిష్యత్తు తరం సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళు మంచి పౌరులుగా ఎదగలేరు. ఇది వాస్తవం, కనిపెట్టుకో. లేదంటే సర్వనాశనం అయిపోయి సంకనాకిపోతావు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.